శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చదువుల తల్లి అర్ధాంగి. అవునండి, చదువుల తల్లి అర్ధాంగి. ఈ విషయాన్ని క్లుప్తీకరించుకుందాం. అపురూపమైనదమ్మ ఆడజన్మ. నిజంగా ఆడజన్మ అపురూపమైనది. మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ. త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువ అని మగువ గురించి మనకు ఎన్నెన్నో సినిమాల్లో ఎన్నెన్నో అద్భుతమైనటువంటి పాటలు రాసిన రచయితలు రచయిత్రులు ఉన్నారు. అలాగే నిజ రూపంలో చూసినా సరే ఆడదే ఆధారం, మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం, మనకి ఆడదే సుఖ సౌఖ్యాలు అని అనుకోవచ్చు. మరి అసలైన చదువుల తల్లి అపర సరస్వతి దేవి అర్ధాంగి అండి. భార్యదే నిజమైన చదువు అవుతుంది. ఎట్లాగంటారా? చిన్నప్పుడు తల్లిదండ్రులను, మరి చదువుకున్నప్పుడు స్నేహితులను, కలిసిమెలిసి తిరిగేటప్పుడు ఇరుగు పొరుగు వారిని చదువుకుంది, అంటే అధ్యయనం చేసుకుంటుంది. పెళ్ళయ్యాక భర్తను చదువుతుంది, పిల్లలను చదువుతుంది, అలాగే తన కుటుంబ సభ్యులను చదువుతుంది, పరిసరాలను చదువుతుంది. అంటే అధ్యయనం చేయటం, అబ్జర్వేషన్ చేయటం, అవన్నీ కూడా అనుభవంలో తను అవగతం చేసుకోవటం చేస్తూ ఉంటుంది స్త్రీమూర్తి. అందుకే భర్తకు తన గురించి తనకు తెలియని విషయాలను భార్యకు తెలుసండి. అలాగే తల్లికి ఏమిష్టమో తనకంటే తన భార్యకే బాగా తెలుసు. పిల్లలు ఏం తింటారో తండ్రిగా తనకంటే తల్లిగా తనకే తెలుసు. అందుకు ఆశ్చర్యం, ఆనందం రెండు పెళ్ళిబుక్కి వస్తాయి కదా. సంసారం ఒక గడియారం అనుకుంటే చిన్న ముళ్ళు భర్త, పెద్ద ముళ్ళు భార్య. మరి గంటల ముళ్ళుల మందగమనం భర్త వ్యవహారం అయితే, మరి నిమిషాల ముళ్ళులా చకచక చకచక సాగిపోతుంది భార్య శతవధానం. వంటింట్లో సహస్రావధానం. మరి వంటింట్లో సహకరిద్దామంటే అగ్గి సిగ్గుపడుతుందట స్త్రీమూర్తిని చూసి. కనీసం ఇల్లాలైనా ఊడుద్దామంటే చీపురు చిరాకు పడుతుందట. పోనీ కనీసం ఇల్లైనా సరే ఊడుద్దామనుకుంటే చీపురు కూడా చిరాకు పడుతుందంటే అర్థం ఏంటండి? అంటే అంత నీట్గా ఇంటిని ఉంచుతుందన్నమాట.
పోనీ భోజనానంతరమైనా సరే కంచాలు కడగటంలో చేయి కలుపుదామంటే పుణ్యం నాకు దక్కకుండా చేయడానికా అనే కంటనీరు తిప్పుతుంది. ఇవన్నీ తన అధ్యయనం వల్లే నేర్చుకుంది. అట్లాగే మరి ఇన్ని చదువుతున్నా తనకు ఇంగ్లీష్ చదవడం నేర్పుదామనుకుంటే నువ్వు ఉండగా నాకేంటి లోటు, అమాయకంగా నవ్వుతుంది పిచ్చిదాయి. ఇంకా లెక్కల్లో కూడా నేనే ఫస్ట్ అంటుంది. పేపర్ మీద రూపాయల లెక్కలు మీరు చెబితే ఆ రూపాయలతో ఇల్లు చక్కబెట్టే లెక్కలు నావని అంటుంది ఇల్లాలు. ఎందుకంటే పుస్తకాల్ని మాత్రమే చదివేది భర్త అయితే భర్తను సైతం చదివేది భార్య అండి. ఇంటిల్లిపాదిని తన హస్తరేఖలుగా మలుచుకున్న తన నేర్పంతా కూడా తన సంస్కారం ముందు తల వంచుతూనే ఉంటుంది. అందుకనే ఆమె చదువే గొప్పది, ఆమె సంస్కారమే ఎనలేనిది. ఓడి గెలుస్తుంది భార్య, గెలిచి ఓడేది భర్త. ఓడి గెలుస్తుంటుంది భార్య, గెలిచి ఓడేది భర్త. అందుకే తనే ఒక సిద్ధాంతం అయిపోయింది. పెసలు నలిగి పిండి కావాలంటే తిరగలి పాప ఒకటి తిరుగుతుండాలి కదా, ఇంకొకటి కదలకుండా ఉండాలి కదా అని తిరగలి సిద్ధాంతం బోధిస్తుంది. మరి పని మనిషినైనా సరే పెట్టుకుందామంటే పని చేయని ఒళ్ళు రోగాల పుట్టని ఆరోగ్య చిట్కాలు చెప్తుంది. పని మనిషి ఎందుకండి, నేనున్నాను కదా అన్నీ చేసి పెట్టడానికని. ఎలా చూసినా సరే అసలైన చదువు తనదేనని అనుక్షణం రుజువు చేస్తూనే ఉంటుంది. అందుకనే శ్రీమతి ఓ అమూల్యమైనటువంటి బహుమతి. ఆమె చదువుల సరస్వతి సముద్రం కాదంటారా? దీన్ని నా గురుతుల్యులు, పితృ సమానులు వంగర భరద్వాజ్ గారు నాకు వాట్సాప్లో పంపించారు. దాన్ని యథాతథంగా నేను మీ ముందుంచానండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.